తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారిని ఈరోజు నలభై ఆరు మంది సినీ ప్రముఖులు కలవబోతున్నారు. అయితే అందులో మెగాస్టార్ chiranjeevi గారు ఈ భేటీకి హాజరు కావడం లేదు, ఈ భేటీకి మెగాస్టార్ chiranjeevi గారు దూరంగా ఉంటున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు revanth reddy గారిని ఎవరెవరు కలవబోతున్నారు, chiranjeevi గారు ఈ భేటీకి దూరంగా ఉండడానికి గల కారణాలు ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడుతాం. యజ్ఞమూర్తి గారు, హాయ్ అండి.
హాయ్ కృష్ణ.
తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారిని ఈరోజు తెలంగాణ ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారితో సహా నలభై ఆరు మంది సినీ ప్రముఖులు కలవబోతున్నారు, భేటీ అవ్వబోతున్నారు. అయితే ఇప్పటికే ప్రముఖ హీరోలైనటువంటి నాగార్జున, వెంకటేష్, అలాగే నితిన్, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ ఇలా చాలామంది కూడా ఈ భేటీకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ భేటీకి మెగాస్టార్ chiranjeevi గారు దూరంగా ఉన్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంటి మెగాస్టార్ chiranjeevi గారు ఈ భేటీకి దూరంగా ఉండడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మనకు తెలుసు అంటే కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఇండస్ట్రీలో, అది కూడా allu arjun వ్యవహారం, ఆయన అరెస్టు, సంధ్యా థియేటర్ ఘటన నుంచి మొదలైనటువంటి ఆ వ్యవహారం, ఒక రకంగా చెప్పాలంటే cinema industry versus state government, Telangana government అన్నట్లుగా పరిస్థితి తయారైందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాము. సో అంటే ఇండస్ట్రీ కూడా చాలా వరకు అల్లు అర్జున్ సపోర్ట్గా వెళ్ళింది అన్న అభిప్రాయం కలిగింది. ఎందుకంటే ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పరామర్శల, ఆ పలకరింపుల పరంపర మనం చూసాం. అనేక మంది సెలబ్రిటీలు వచ్చారు, అందులో హీరోలు, నిర్మాతలు, దర్శకులు వీళ్ళందరూ ఉన్నారు. మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది కనిపించారు. సో అంటే మేమందరం కూడా ఇండస్ట్రీ అంతా కూడా మీ వైపే ఉన్నాం అనే ఒక సంకేతాన్ని వాళ్ళు పంపించారా అని కూడా అనిపించింది. సో దీని మీద ఆ తర్వాత పోలీసులు రిలీజ్ చేసినటువంటి వీడియో ఫుటేజ్లు అవన్నీ కూడా చూసిన తర్వాత సమాజంలో మాత్రం అల్లు అర్జున్ దోషిలాగా, ఒక నిందితుడిలాగా అలా పోర్ట్రే అయిందని చెప్పేసి అనుకోవచ్చు మనం. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో అంటే ఆ టైంలో ఇదంతా జరిగినప్పుడు దిల్ రాజు, ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు ఇక్కడ లేరు, ఆయన యుఎస్లో ఉన్నారు.
సార్ అంటే అసలు ఎగ్జాక్ట్లీ
తన సినిమా ప్రమోషన్లో భాగంగా అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు, గేమ్ చేంజర్ అక్కడ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన ఒక అనుసంధానకర్తగా ఉండి సినిమా ఇండస్ట్రీకి అలాగే ప్రభుత్వానికి మధ్య, ప్రభుత్వం అంటే ఇక్కడ మీన్స్ మనం revanth reddy గారిని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన అసెంబ్లీలో చేసిన ప్రకటన ఏదైతే ఉందో సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్,
ఎగ్జాక్ట్లీ అంటే సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఘటన కేసు తరువాత అసలు మేము ఇక రిలీజ్ కాబోతున్నటువంటి చిత్రాలకి బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వము అంటూ ప్రభుత్వం తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు సినీ సినీ ప్రముఖులందరూ కూడా అసలు సినిమా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద చర్చించేందుకు revanth reddy గారితో భేటీ అవ్వడం, అయితే revanth reddy గారు కూడా ఈ సినీ ప్రముఖులకి కొన్ని కండిషన్లు కూడా పెట్టినట్టుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి.
అవును
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఈ భేటీకి మెగాస్టార్ chiranjeevi గారు హాజరు కావడం లేదు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి.
అదే
ఏంటి కారణం ఏంటి?
అదే ఇప్పుడు మొత్తం అసలు ఎవరెవరు వస్తున్నారు ఏంటి ఈ భేటీకి అనేది కూడా నిన్నటి నుంచే చాలా మంది ఆసక్తిగా చూశారు ఆ పేర్ల కోసం, ఎవరు వస్తున్నారు ఏంటి అని. అంటే చైర్మన్, ఎఫ్డిసి చైర్మన్ హోదాలో ఉన్నటువంటి దిల్ రాజు, పైగా one of the top industry persons అని చెప్పాలి. ఆయన పేరు పొందినటువంటి నిర్మాత కాబట్టి ఎక్కువ సినిమాలు తీస్తున్నటువంటి, అంటే మోర్ యాక్టివ్గా ఉన్నటువంటి నిర్మాతల్లో ఆయన ముందు వరుసలో ఉన్నారు. సో అందుగురించి ఆ ఆయనకున్నటువంటి ఇండస్ట్రీ వ్యక్తులతోటి ఆయనకున్నటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో సో అందరికి కూడా కావాల్సిన వ్యక్తిగా ఆయన ఈ మధ్యకాలంలో మెదులుతూ ఉన్నారు, మెసులుతూ ఉన్నారు. అందు గురించి ఆయన ఒక పెద్దరికం వహించి ఇప్పుడు ఇక్కడ సో వీళ్ళందరూ కూడా ప్రముఖులందరూ కూడా తీసుకొచ్చే పనిలో పడ్డారు. అయితే ఈ భేటీకి మీరు అన్నట్టు chiranjeevi గారు రావట్లేదు అనేది విషయం మాత్రం ఆల్రెడీ ముందుగానే పొక్కింది. సో కానీ ఎవరు వస్తున్నారు ఏంటి మరి chiranjeevi గారు అంటే గతంలో మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సమస్యలు కొన్ని సమస్యలు వచ్చినప్పుడు సేమ్ అక్కడ టికెట్ల వ్యవహారం అనేది చాలా పెద్ద దుమారాన్ని రేపింది. అంటే చాలా మినిమం ఐదు రూపాయలు పది రూపాయలు అన్నట్లుగా అక్కడ టికెట్ రేట్లు పెట్టడం అనేది ఒక రకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీకి అశనిపాతం లాగా మారింది. అప్పుడు ఇండస్ట్రీ పీపుల్ అందరూ అక్కడికి వెళ్ళారు. అందులో chiranjeevi గారు కూడా ప్రముఖంగా ఉన్నారు, ప్రభాస్, మహేష్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూస్తే టాప్ హీరోల్లో ఎవరు కూడా మనకి కనిపించట్లేదు. నెంబర్ వన్ పొజిషన్ అనుకున్న అంటే నెంబర్ వన్ టైర్ వన్ హీరోలు ఎవరైతే ఉన్నారో మనం ఎవరు చెప్తాం, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన రాలేని పరిస్థితి, ఆయన ఆయన రాజకీయ కారణాలు ఆయనకు ఉన్నాయి కాబట్టి ఆయన వచ్చే పరిస్థితి లేరు. ఈవెన్ ఆయన ఇక్కడ సినిమా ఇండస్ట్రీ పర్సన్ అయినప్పుడు కూడా. సో మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ అంటే మనకు తెలుసు ఆయన ఏ పొజిషన్లో ఉన్నారు ప్రస్తుతం. సో వీళ్ళెవరు కూడా రావట్లేదు అనేది మనకు అర్థమైపోయింది. సో సీనియర్ హీరోల్లో ఈవెన్ balakrishna గారు కూడా లేరు, ఆయన కూడా దీనికి దూరంగా ఉన్నారు ఈ భేటీకి. సో మిగతా టాప్ హీరోలు ఎవరు ఉన్నారు? chiranjeevi గారు, నాగార్జున, వెంకటేష్. సో వీళ్ళలో నాగార్జున, వెంకటేష్ గారు వస్తున్నారు. సో నాగార్జున గారు రావటం అనేది, ఈ భేటీకి రావటం అనేది కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆయన ప్రభుత్వం నుంచి చూసుకుంటే ఒక బాధితుడిగా ఆయన మారాడు అని చెప్పేసి చాలా మంది ఫీల్ అవుతున్నారు. ఎన్కన్వెన్షన్ సెంటర్ ఇష్యూ ఏదైతే ఉందో, సో తర్వాత ఆయన మీద ఒక మంత్రి సురేఖ గారు చేసినటువంటి ఆ ప్రకటనలు కానివ్వండి, ఆరోపణలు కానివ్వండి, విమర్శలు కానివ్వండి, అవి ఒక సంచలనమే రేకెత్తించాయి.
తీవ్ర దుమారాన్ని
అంటే ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన కుటుంబం మొత్తం కూడా తన పరువు బజారును పడిపోయిందని భావించి కూడా ఆయన పరువు నష్టం దావా వేశారు ఆమె మీద, మనకు తెలిసి ఇదంతా కూడా. ఈ నేపథ్యంలో ఆయన ఈ భేటీకి రావటం అనేది కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. మిగతా వాళ్ళలో అంటే మెగా హీరోలు అంటే వీళ్ళలో అంటే chiranjeevi గారు దీనికి ఎందుకు డుమ్మా కొట్టారు అనేది చాలా ప్రాధాన్యంగా మారింది. ఇప్పుడు ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి హీరో చిక్కుల్లో ఉన్నారు. ఆయన వస్తే ఇంకా మోర్ ఇంపాక్ట్ఫుల్ గా ఉంటుంది కదా భేటీకి అని చెప్పి చాలా మంది భావించారు. మరి ఆయన రీజన్స్ ఆయన ఉండయి, ఆయన ఎందుకు రావట్లేదు ఏంటనేది మనకి ఇప్పుడు ఇదమితంగా అయితే తెలీదు. కానీ ఆ కాంపౌండ్ నుంచి కొంతమంది అయితే వెళ్తూ ఉన్నారు. ఇద్దరు హీరోలు అయితే మనకు కనిపిస్తున్నారు. ఒకరు వరుణ్ తేజ్, నాగబాబు కొడుకు వరుణ్ తేజ్, ఇంకొకరు chiranjeevi మేనల్లుడు సాయి ధరమ్ తేజ్. వీళ్ళిద్దరూ కూడా భేటీలో ఉన్నారు. అలాగే రామ్ పోతినేని లాంటి హీరో ఉన్నాడు. పదకొండు మంది హీరోలు అని చెప్పేసి మనకు అందినటువంటి సమాచారం. సో అందులో ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో మా ఎలక్షన్ సందర్భంగా ఎన్నికైనటువంటి కొంతమంది ఎవరైతే బాధ్యులు ఉన్నారో, శివబాలాజీ లాంటి వాళ్ళు దీనికి హాజరవుతున్నారు. కానీ మంచు విష్ణు ఎందుకు రావట్లేదో మనకు తెలియదు. ఆయన పేరు అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళు కనిపించట్లేదు, ఆయన కనిపించట్లేదు. కానీ డీజే టిల్లు అయినటువంటి సిద్ధు జొన్నలగడ్డ కనపడుతున్నాడు. ఈ మధ్య కాలంలోనే రీసెంట్ గా కానే సినిమాతో హిట్ కొట్టినటువంటి కిరణ్ అబ్బవరం ఒక యంగ్ హీరో. సో వీళ్ళు ఉన్నారు. సో ఎక్కువ మంది ఈ భేటీలో ఇరవై ఒక్క మంది నిర్మాతలు ఇందులో ఉన్నారు. అందులో పేరు మహా అంటే అల్లారు స్వయానా
ఇరవై ఒక్క మంది నిర్మాతలు, పది మందికి పైగా డైరెక్టర్లు,
పదమూడు మంది దర్శకులు,
అలాగే ఎంతో మంది ప్రముఖ హీరోలు, వీరందరూ కూడా మొత్తంగా నలభై ఆరు మంది ఈరోజు revanth reddy గారితో భేటీ అవుతున్నారు. ఈ అంటే ఈ భేటీకి అసలు బాలకృష్ణ గారు కానివ్వండి, లేదా మెగాస్టార్ chiranjeevi గారు కానివ్వండి, అంటే తెలుగు చిత్ర పరిశ్రమ అంటే టాప్ హీరోలు గుర్తొచ్చేది వారే.
మూల స్తంభాలు
అలాంటిది బాలకృష్ణ గారు, chiranjeevi గారు ఈ భేటీకి ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది, కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
chiranjeevi గారి విషయం అయితే వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి వ్యవహారం ఒకటి ఉంది. ఆయన వస్తే ఇంకా దానికి ఒక అర్థం ఉండేది అని చెప్పేసి అట్లా మాట్లాడటానికి అవకాశం ఉండేది అంటున్నారు. అసలు ఈ భేటీ ఎందుకు జరుగుతుందనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు ఏముండయి అసలు, వాళ్ళకి కావాల్సిన ఏంటి, ప్రభుత్వం నుంచి ఏమైతే ఉన్నాయో చాలా వరకు చూసుకుంటే రాయ రాయల్టీలు వీటికి సంబంధించే ఉంటాయి స్టేట్ గవర్నమెంట్ నుంచి. అలాగే స్టూ షూటింగ్స్ సంబంధించినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి ఈ మధ్యకాలంలో సింగిల్, చాలా కాలం నుంచి సింగిల్ విండో అనుమతులే ఈజీగా వచ్చేస్తున్నాయి. ఎక్కడ కావాలంటే అక్కడ షూటింగ్ చేసుకునే వెసులుబాటు ఈ రోజు ఉంది. మరి ప్రభుత్వం నుంచి ఏం కావాలంటే ఇంకా ఒకటే ఉంది. ఇప్పుడు రీసెంట్ గా జరిగినటువంటి ఆయన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి స్టేట్మెంట్, బెనిఫిట్ షోలు ఇంకా ఇవ్వము, అలాగే టికెట్ ప్రైస్ టికెట్ రేట్ కూడా పెంచము. సో ఇప్పుడు సంక్రాంతికి పెద్ద సినిమాలు లైన్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాని గురించి కూడా ఇప్పుడు మాట్లాడే అవకాశం ఉంది అంటున్నారు. సో ఒకవేళ అంటే మళ్ళీ పునరాలోచించుకో పునరాలోచించుకోవాలి మీరు చెప్పింది. సో ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి మాకు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో పైరసీ అనేది ఒక పెద్ద భూతంలాగా తయారైంది సినిమా ఇండస్ట్రీకి. దాన్ని అరికట్టలేని పరిస్థితుల్లో మేము ఉండాము. ఎందుకంటే మేము ప్రైవేట్ బాడీ అనేది ఎంతవరకు చేస్తాం ఉంది, యాంటీ పైరసీ సెల్ అనేది ఒకటి ఉన్నప్పటికీ కూడా దాన్ని అరికట్టలేని పరిస్థితి ఉంది. ప్రభుత్వం కనుక మాకు సహకరిస్తే, ప్రభుత్వం నుంచి ఎవరన్నా కనుక దీని మీద ఒకరిని ఎవరన్నా పెడితే కనుక ఈ పైరసీని నివారించడానికి ఏదైనా అవకాశం ఉంటుందని. ఈవెన్ గతంలో ప్రభుత్వాలు ఎన్ని చేసినా కానీ దాన్ని అరికట్టలేకపోయారు. ఇప్పటిదాకా కూడా వచ్చేస్తూ ఉన్నాయి.
ఎప్పుడు సినిమా రిలీజ్ అయితే అప్పుడే కొన్ని వెబ్సైట్లో కానివ్వండి, సో ఆ పైరసీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈజీగా తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించి వీళ్ళు అడిగే అవకాశం అంతమించి ఉంటుంది.
ఓకే,
ప్రభుత్వం నుంచి మాత్రం నేను అనేది అదే, వాళ్ళు కొన్ని కండిషన్స్ పెడుతూ పోతున్నారు.
అది ఇంకా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది మనకి.